ఉత్తర కొరియా అధినేత కిమ్ తన కవ్వింపు చర్యలను కొనసాగించారు. ఐక్యరాజ్యసమితి తీర్మానాల్ని బేఖాతరు చేస్తూ రెండో సైనిక నిఘా ఉపగ్రహంతో ఒక రాకెట్ను సోమవారం ప్రయోగించింది ఉత్తర కొరియా. అయితే ఆ రాకెట్ గాల్లోనే పేలిపోయింది. ఉత్తర కొరియా ఒక కొత్త రాకెట్లో నిఘా ఉపగ్రహాన్ని ఉంచి నింగిలోకి పంపినట్లు ఉత్తర కొరియా అధికారిక వార్తా సంస్థ కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. అయితే మొదటి దశలోనే లోపం తలెత్తి రాకెట్ పేలిపోయిందని తెలిపింది. ఇంజన్ సమస్యే ఇందుకు కారణమై ఉంటుందని భావిస్తున్నట్లు పేర్కొంది. అంతకుముందు ఉత్తర కొరియా ఒక శాటిలైట్ రాకెట్ ప్రయోగాన్ని చేపట్టబోతున్నట్లు జపాన్ తీర రక్షక దళానికి సమాచారం ఇచ్చింది. కొరియన్ ద్వీపకల్పం, చైనా, ఫిలిప్పీన్స్కు చెందిన లుజాన్ దీవికి మధ్య ఉన్న జలాల్లో అప్రమత్తంగా ఉండాలని తెలిపింది. జూన్ మూడు అర్ధరాత్రి వరకు ఆ హెచ్చరిక అమల్లో ఉంటుందని పేర్కొంది. నిఘా ఉపగ్రహానికి సంబంధించిందిగా భావిస్తున్న ఒక రాకెట్ ప్రయోగాన్ని తాము సోమవారం గుర్తించినట్లు దక్షిణ కొరియా సైన్యం పేర్కొంది. ప్రయోగించిన నాలుగు నిమిషాలకది పేలిపోయిందని, దాని శకలాలు సముద్ర జలాలపై పడ్డాయని తెలిపింది. తొలుత దీన్ని క్షిపణి ప్రయోగంగా జపాన్ భావించింది. ఆ మేరకు ఒకినావా దీవిలో ప్రజలను అప్రమత్తం చేసింది. ఆ తర్వాత ఆ హెచ్చరికను వెనక్కి తీసుకుంది. షియోల్లో దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సక్ యోల్, జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా, చైనా ప్రధానమంత్రి లీ క్వియాంగ్ల త్రైపాక్షిక భేటీ జరిగిన రోజునే ఉత్తర కొరియా ఈ ప్రయోగానికి పూనుకోవటం గమనార్హం. ఉపగ్రహ ప్రయోగాల్ని చేపట్టకూడదని ఉత్తర కొరియాపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఆంక్షలు విధించింది. ఈ ప్రయోగాల ముసుగులో దీర్ఘశ్రేణి క్షిపణి పరిజ్ఞానాన్ని పరీక్షించే అవకాశం ఉన్నందువల్ల ఈ చర్యను చేపట్టింది. అమెరికా నుంచి పెరుగుతున్న సైనిక బెదిరింపులను ఎదుర్కోవటానికి అంతరిక్ష ఆధారిత నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటున్నట్లు ఉత్తర కొరియా గతంలో ప్రకటించింది. గత ఏడాది నవంబర్లో తన తొలి సైనిక ఉపగ్రహాన్ని ప్రయోగించింది. అయితే అది అందించే చిత్రాల నాణ్యతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.